హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా భోగి శుభాకాంక్షలు అండి. ఇవేంటో చూశారు కదా, మనం ప్రతి సంక్రాంతికి ముందు రోజు జరుపుకునే భోగి రోజు భోగి పిడకలు వేస్తామండి. ఈ పిడకలు పేడతో చేసి వారం రోజులు ఎండబెట్టిన తర్వాత ఈ పిడకలు మనం భోగిలో వేసుకుంటాం. ఈ భోగి పిడకల్ని మా అమ్మ చేస్తుందండి. మాకు చిన్నప్పటి నుండి ఈ భోగి పిడకలు చేసి మాకు ఇస్తుంది మా అమ్మగారు. ఎంత కష్టపడి పాపం చేస్తారు, వారం రోజుల నుండి కష్టపడి చేస్తారు. అలాగే ఈ సంవత్సరం కూడా చేశారు. మీ సాంప్రదాయాన్ని గత ముప్పై సంవత్సరాల నుండి మేము పాటిస్తున్నాం. నా చిన్నప్పటి నుండి కూడా ఈ భోగి పిడకలు మంటలు వేయడం మాకు అలవాటు అండి. ఈ పిడకలను అయితే ఈ సంవత్సరం మా అబ్బాయి వేస్తాడండి. మా అబ్బాయి, మా అన్నయ్య వాళ్ళ పిల్లలు, అలాగే మా పిన్ని వాళ్ళ పిల్లలు, వీళ్ళందరి కోసం అమ్మ కష్టపడి ఎంతో చేసిందండి ఈ పిడకల్ని. అలాగే మీరు కూడా ఈ యొక్క ఇలాంటి సంప్రదాయాన్ని ఎప్పుడు మీరు మర్చిపోవద్దండి. ఇది మన హిందూ సాంప్రదాయాల్లో ఇది చాలా ముఖ్యమైనది. ఇలాంటి సంప్రదాయాన్ని మీరు ఎంతమంది కొనసాగిస్తున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకు ఇలాంటి సంప్రదాయాలు పాటించడం అంటే చాలా ఇష్టం అండి. మీరు కూడా పాటించాలని నేను కోరుకుంటున్నాను.